అందరికీ నమస్కారం. పాతకాలం నాటి ఉప్పిడి పిండి అండి, చాలా కమ్మగా ఉంటుంది. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా తినొచ్చు ఎప్పుడైనా. మర్చిపోతున్నామండి కొన్ని కొన్ని, గుర్తు చేసుకుందాం. దీనికి కావాల్సినవి బియ్యపు రవ్వ అండి. బియ్యపు రవ్వ, పెసరపప్పు, ఒక చిన్న ఆవకాయ ముక్క వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మిగిలితే మార్నింగ్ మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ చేసేవారు, మిగిలితే కూడా ఈవినింగ్ వచ్చి తినేవాళ్ళం. అంటే చల్లగా అయినా కూడా దాని టేస్ట్ పెరుగుద్ది కానీ ఏం తగ్గదండి, అంత బాగుంటుంది. ఇలా పొడి పొడిగా రావటం ఎలాగో చెప్తాను, ప్రాసెస్కి వెళ్దాం. నేను ఒక చిన్న గ్లాసు బియ్యపు రవ్వ తీసుకున్నాను. దీనికి ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ వాడరు. చిన్న గ్లాసు బియ్యపు రవ్వ, చిన్న అల్లం ముక్క ముక్కలు కట్ చేసుకున్నాను, ఎండుమిరపకాయలు, కరివేపాకు. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు వేసుకుందాం అండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు. తాలింపు కొంచెం వేగాక నేను కొంచెం ఇంగు వేసుకుంటాను. కొంచెం తాలింపు దినుసులు వేగాక కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకుందాం. కొంచెం వేగినాక పెసరపప్పు అండి, ఒక గుప్పుడు పెసరపప్పు వేయాలి. పెసరపప్పు వేగవద్దండి, అంతే. గ్లాస్కి 2 గ్లాసులు కరెక్ట్గా నీళ్ళు పడతాయి. సరిపడా ఉప్పు వేసేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. నీళ్ళు మరిగినాయి కదండి, రవ్వ వేసేసుకుందాం. రవ్వ వేసి ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి సిమ్లోనే ఉడకనివ్వాలండి. ఎంత సిమ్లో ఉంటే అంత బాగా మగ్గుతుంది. చూసారు కదా, మనకి సగం వరకు అయ్యింది. ఈ స్టేజ్లో నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి, ఇంకా కమ్మదనం పెరుగుతుంది, బాగుంటుంది ఇంకా టేస్ట్. వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుంది, ఇంకా అవ్వాలి. ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఇట్లా అడుగు పడుతుంది కదండి, అడుగు పడితేనే దీని టేస్ట్ అండి. అడుగు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు దానికోసం కొట్టుకునే వాళ్ళం నేను మా అన్నయ్య అలా. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్.